ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. గత ధ్యానములో david రచించినటువంటి 13వ కీర్తనలో కొన్ని తలంపులను ధ్యానించుకోవడం జరిగింది. ఆ యొక్క తలంపులకు కంటిన్యూషన్గా ఎఫెసీయులకు మొదటి అధ్యాయంలో 17 నుంచి 19 వరకు వ్రాయబడినటువంటి భాగంలో చివరి వచనాల గురించి మనం చూద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తనను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియులారా, ఈ యొక్క భాగంలో దేవుని గురించి తెలుసుకొనుటకు మనకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అవసరం ఉంటుందని చెప్పి మనం చూస్తూ వచ్చాం. కనుక మన జీవితంలో సంభవిస్తున్నటువంటి పరిస్థితుల మధ్య ప్రియులారా, మనకు సంభవించుతున్నటువంటి శ్రమలు, కష్టాలు, నష్టాలు, శోధనలు మరి ఎందుకు సంభవిస్తున్నాయి అన్నటువంటి దైవికమైనటువంటి దృక్పథము మనము కలిగి ఉండాలంటే మనకు ఏమవసరము? జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు. కనుక అటువంటి మనస్సు దేవుడు మనకు అనుగ్రహించాలని చెప్పి మనం కూడా ప్రార్థించాల్సిన వరంగా ఉన్నాం. పౌలు ఎఫెసీ సంఘం పట్ల ఎంతో భారము కలిగి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు అలాంటి మనసు దేవుని నుండి పొందుకోవాలని చెప్పి తాను ప్రార్థిస్తున్నాడు. కనుక david రచించిన 13వ కీర్తనను దృష్టిలో ఉంచుకొని మనం ధ్యానించినట్లయితే మనకు కలుగుతున్నటువంటి శ్రమలు, శోధనల మధ్య దేవుని ఉద్దేశమును అర్థం చేసుకోవడానికి దేవుని ప్రత్యక్షత మనకు అవసరం అని చెప్పి చూస్తున్నాం. కనుక సాధారణంగా ప్రియులారా, కనీసం 4 ప్రధాన కారణాలను బట్టి మన జీవితాల్లో శ్రమలు, కష్టం అనేది ఎదుర్కొంటామని చెప్పి మనం చూస్తాం. వాటిలో మొదటిది చూసినట్లయితే దేవుడు మనలను కష్టతరమైన పరిస్థితి ద్వారా తీసుకువెళ్ళడానికి ఉన్నటువంటి మొదటి కారణము టు కీప్ అస్ హంబుల్. మనము అణకువగలిగి ఆయనను వెంబడించాలన్నది దేవుని ఉద్దేశం. 2వ కొరింథీయులకు 12వ అధ్యాయము 7వ వచనంలో చదివినట్లయితే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ప్రియులారా, పౌలుకున్నటువంటి విశేషమైన ప్రత్యక్షతలను బట్టి ఆయన హెచ్చిపోకుండా ఉండాలన్నది దేవుని ఉద్దేశం. సాధారణంగా మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన ఆస్తిపాస్తులను బట్టి కావచ్చు, ఒక మంచి ఉద్యోగాన్ని బట్టి కావచ్చు, లేదా దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి కావచ్చు, మనము హెచ్చిపోయేటువంటి అవకాశం ఉండదని చెప్పి చూస్తాం. గర్వము లేదా అహంకారము మనలో చోటు చేసుకునేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి మనం చూస్తాం.
కనుక ఎప్పుడైతే దేవుని చిత్తంలో మనం ఉంటామో ప్రియులారా, అప్పుడు అలాంటి పాపంలో మరి మనం పడిపోయి దేవునికి దూరం అయిపోకుండా ఉండాలన్నది దేవుని చిత్తం. కనుకనే ఆయన మీద నిత్యము ఆధారపడుతూ జీవించడానికి గాను మన జీవితాల్లో కూడా మరి దేవుడు ఒక ముళ్ళును అనుమతిస్తాడు. కనుక ఆ యొక్క ముళ్ళు అనేది ఒక అనారోగ్యం కావచ్చు, లేదా ఏదైనా ఒక కష్టతరమైన పరిస్థితి కావచ్చు. దేవుడు కేవలము మన పట్ల తనకున్నటువంటి ప్రేమను బట్టి అలాంటి స్థితిని అనుమతిస్తాడని చెప్పి మనం చూస్తాం. ఆ యొక్క ముళ్ళును బట్టి ప్రియులారా, ఆయన మీద నిత్యము మరి మనం ఆధారపడి మనలను ఖాళీ చేసుకుని ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం. కనుక మన జీవితాల్లో దుఃఖము, కష్టము, శ్రమ కలగడానికి మొదటి కారణం ఏంటి? To keep us humble. అంతేకాకుండా 2వ కొరింథీయులకు 12వ అధ్యాయము 8వ వచనంలో చదివినట్లయితే, అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను అని మరి పౌలు రాయడం చూస్తున్నాం. కనుక మరి ఆ యొక్క ముళ్ళును తీసివేయమని పౌలు ముమ్మారు వేడుకున్నప్పటికీ ప్రభు ఏమంటున్నాడు? నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అన్నటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంతేకాకుండా 10వ వచనంలో ఏమంటున్నాడు? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. కనుక మరి మనలను బలహీనపరిచేటువంటి యొక్క శ్రమలు అనేవి ప్రియులారా మరి ఎందుకు మన జీవితాల్లో వస్తున్నాయంటే, మరి వాటి ద్వారానే, అనగా ఆ యొక్క శ్రమల ద్వారానే ప్రభువు తన శక్తిని మన జీవితాల్లో బయలుపరచాలని కోరుకుంటున్నాడు. కనుక శ్రమను తీసేస్తే ప్రభు నుండి దూరమైపోయేటువంటి పరిస్థితులు రావచ్చు. కనుకనే దేవుడు ఈ యొక్క శ్రమలు, ఉపద్రవాలు అనేవి, హింసలు, ఇబ్బందులు అనేవి మన జీవితాల్లో అనుమతిస్తున్నాడని 2వ కొరింథీయులకు 12వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు ఉన్నటువంటి భాగంలో మనం చూస్తున్నాం. మనకు కలిగేటువంటి శ్రమలను బట్టి ఆయన మీద ఆధారపడుతూ నిత్యము ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం. తర్వాత రెండవదిగా చూసినట్లయితే టు డిసిప్లిన్ అస్. ఎప్పుడైతే మనం ప్రియులారా దేవునికి వ్యతిరేకంగా తప్పిదం చేసి పాపంలో పడిపోతామో అప్పుడు దేవుడు మన పట్ల ప్రేమ కలిగినటువంటి వాడై కొన్ని పరిస్థితుల్లో మనలను శిక్షించేటువంటి దేవుడుగా ఉంటాడని చెప్పి కూడా మనం చూస్తాం.
హెబ్రీయులకు 12వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తాముకు ఇష్టము వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. కనుక ప్రియులారా, తన యొక్క పరిశుద్ధతలో పాలు పొందాలన్నది దేవుని చిత్తమై ఉన్నది. తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. కనుక ఒక కష్టము, ఒక నష్టము మనకు కలిగినప్పుడు దేవుని శిక్షను అది ఒకవేళ మన తప్పిదాన్ని బట్టి మరి మనం పొందుకున్నట్టయితే దాని యందు అభ్యాసము కలిగి ఉండమని చెప్పి దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. 11వ వచనంలో చెప్పబడిన ప్రకారము ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. కనుక కష్టము, నష్టము, శ్రమ అనేది దుఃఖంగానే ఉంటుంది కానీ అది సంతోషకరంగా ఉండదు. అయితే మరి దేవుని సన్నిధిలో తగ్గించుకున్నటువంటి వారమై దేవుడు మనలను తీసుకుని వెళ్తున్నటువంటి ఆ యొక్క శ్రమలో ఆయనకు లోబడినటువంటి వారమై ఆయన చిత్తానికి అప్పచెప్పుకొని, ప్రభువా, ఇది నన్ను సరిచేయుటకే నాకు ఈ పరిస్థితి కలిగించావని చెప్పి ఆయన చిత్తాన్ని మనం అంగీకరిస్తూ ఆయన వెంట వెళ్ళినప్పుడు అదేం చేస్తుందంట? నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. కనుక మన శ్రమల్లో కూడా ప్రియులారా, ఒకవేళ అది మన తప్పిదాన్ని బట్టి మనకు సంభవించినా సరే, ఎప్పుడైతే ఆ యొక్క శ్రమను బట్టి దేవుని చిత్తానికి లోబడి ఆయన వెంట ప్రయాణిస్తామో అప్పుడు మనం సమాధానం కలిగి ఉంటాం. david జీవితంలో 2వ సమూయేలు 24వ అధ్యాయము 10వ వచనం నుండి చదివినట్లయితే, తాను జనసంఖ్య చూడడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడని చెప్పి చూస్తాం. 2వ సమూయేలు 24వ అధ్యాయం 10వ వచనం నుండి, జనసంఖ్య చూచినందుకై david మనస్సు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని. యెహోవా కరుణించి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యెహోవాతో మనవి చేయగా. కనుక జనసంఖ్యను లెక్కించడం ద్వారా david పాపం చేసి ఇక్కడ పశ్చాత్తాపడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే మరి ఉదయకాలం మందు దీర్ఘదర్శియగు గాదు ద్వారా మరి దేవుడు తన యొక్క శిక్షను తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. అదేమిటంటే మరి మూడు విషయములను david ఎదుటికి తీసుకుని వచ్చాడు. వాటిలో మొదటిది ఏమిటంటే 13వ వచనంలో సెలవిచ్చినట్లు, నీవు నీ దేశమందు 7 సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? రెండవది ఏమిటంటే, నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీవు 3 నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా? లేదా మూడవది ఏమిటంటే, నీ దేశమందు 3 దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పుమనెను. కనుక ఈ రీతిగా david తప్పిదాన్ని బట్టి మరి 3 రకములైనటువంటి దేవుని తీర్పు david ఎదుటికి తీసుకుని రాబడినప్పుడు మరి david ఏమని సెలవిస్తున్నాడు 14వ వచనంలో? అందుకు david, నాకేమీయూ తోచకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బహువాత్సల్యత గలవాడు గనుక మనుష్యుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుముగాక అని గాదుతో అనెను. మన జీవితంలో దేవుడు అనుమతించిన శ్రమను హత్తుకొని జీవించడం. We should learn to embrace the trial that is permitted in our lives through God. ఇక్కడ david కూడా ఏమంటున్నాడు? యెహోవా బహువాత్సల్యత గలవాడు గనక మనుష్యుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడదుముగాక. కనుక ఆ యొక్క తరువాత వచనాల్లో చదివినట్లయితే యెహోవా ఇశ్రాయేలీయుల మీదకి తెగులు రప్పించాడని చెప్పి మరి దాను నుండి బెయేర్షెబా వరకు 70,000 మంది ఆ యొక్క తెగులును బట్టి చనిపోయారని చెప్పి మనం చదువుతాం. కనుక david చేసిన తప్పిదాన్ని బట్టి ప్రియులారా, ఈ తీర్పు దేవుని యొద్ద నుండి రావటం అనేది మనం చూస్తున్నాం. అయితే మరి యొక్క తీర్పులో కూడా david యెహోవా వాత్సల్యతకు తన్ను తాను అప్పగించుకున్న దాన్ని బట్టి మరి దేవుడు తన తీర్పులో కూడా కనికరం చూపినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ 7 సంవత్సరములు క్షామము దేశం మీదకి వచ్చింటే అందరూ కూడా చనిపోయేవారు. లేదా 3 నెలలు david తన శత్రువుల నుంచి పారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింటే శత్రువులందరూ కూడా దేశం మీదకి వచ్చి ప్రజలందరినీ చంపేసి ఆ యొక్క దేశాన్ని వారు స్వాధీనపరుచుకుని ఉండేటువంటి వారు. కనుక ఆ రెండు కూడా తీసుకుని రాకుండా మరి దేవుడు కనికరం కలిగి మూడవ తీర్పును తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా 2వ సమూయేలు 24వ అధ్యాయము 16వ వచనం నుండి చదివినట్లయితే తెగులును తీసుకుని వస్తున్నటువంటి యెహోవా దూతను david యెబూసీయుడైన అరౌనా కళ్ళము దగ్గర ఉండగా కనుగొన్నాడని చెప్పి అక్కడ మరి యెహోవాకు ప్రార్థన చేస్తూ చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము అని చెప్పి ప్రార్థించాడని చెప్పి చూస్తున్నాం. తర్వాత వచనాల్లో చదివినట్లయితే అరౌనా కళ్ళమును david మరి కొనుగోలు చేసి బలిపీఠం కట్టించి దాని మీద బలి అర్పించడం ద్వారా తెగులు ఆగిపోయిందని చదువుతాం. తర్వాత మరి భవిష్యత్తులో david కుమారుడు సొలొమోను దేవుని మందిరమును ఈ యొక్క అరౌనా కళ్ళము ఉన్నటువంటి స్థలంలో నిర్మించినట్లుగా మనం చూస్తాం. అనగా మరి మన యొక్క తప్పిదాల నుండి కూడా ప్రియులారా, ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవునికి మనము లోబడి సమర్పించుకుంటామో అప్పుడు దేవుడు ఒక చక్కని ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాడని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత మన జీవితాల్లో శోధనలు, శ్రమలు రావడానికి గల మూడవ కారణమును చూసినట్లయితే to make us more patient. యాకోబు మొదటి అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు చదివినట్లయితే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునైయుండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మనలో ఓర్పు పుట్టించడానికి మన విశ్వాసము పరీక్షింపబడుతుందని చెప్పి చూస్తున్నాం. కనుక ఈ ప్రాసెస్ అంతా ఎలాగ జరుగుతుంది? మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు. కనుక ఒక కష్టమైన పరిస్థితి మన జీవితాల్లో దేవుడు అనుమతించినప్పుడు ఇది కూడా ఒక కారణం కావచ్చు. అనగా మరి మనకు ఓర్పు పుట్టించడానికి దేవుడు ఫలాని శ్రమను అనుమతిస్తూ ఉండవచ్చు. కనుక మన యొక్క విశ్వాస జీవితంలో మరి మనము పరిపక్వత పొందుకోవాలంటే అనూనాంగులు లేదా మరి ఇంగ్లీష్లో కంప్లీట్ అని చెప్పి వ్రాయబడి ఉన్నది, పరిపూర్ణత కలిగి ఉండాలంటే, ఏ విషయంలో కూడా కొదవ లేకుండా ఉండాలంటే ఓర్పు కలిగి మన యొక్క విశ్వాస జీవితాన్ని జీవించాల్సి ఉంటుందని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఓర్పు ఎట్లా వస్తుందన్నది చూసినట్లయితే మన విశ్వాసానికి కలిగేటువంటి పరీక్ష ద్వారా ఓర్పు వస్తుంది. మన విశ్వాసానికి పరీక్ష అనేది ఎలాగున వస్తుంది? ఒక శ్రమ, ఒక సంకటము, ఒక కష్టతరమైన పరిస్థితిని దేవుడు అనుమతించడం ద్వారా మన విశ్వాసం అనేది పరీక్షింపబడుతుంది. కనుక అలాంటి పరిస్థితుల ద్వారా ఓర్పు, సహనం అనేది మనం నేర్చుకుంటామని చెప్పి చూస్తున్నాం. నాలుగవదిగా, చివరిదిగా మన యొక్క విశ్వాసమును పరిశుద్ధపరచుట కొరకు దేవుడు మన జీవితాల్లో శ్రమలు, ఇబ్బందులు అనుమతిస్తున్నాడని మనం చూడగలము. మొదటి పేతురు మొదటి అధ్యాయము 6-7 వచనాల్లో చూసినట్లయితే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కనుక ప్రియులారా, మనకు విశ్వాసము దేవుని దృష్టికి అది అమూల్యమైనదిగా వర్ణించబడినట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క అమూల్యమైన విశ్వాసము శోధనల చేత పరీక్షింపబడుతున్నదని చెప్పి మనం చూస్తున్నాం. అయితే ఈ ప్రాసెస్లో దుఃఖం అనేది ఉన్నదని చెప్పి చూస్తున్నాం. 6వ వచనంలో ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. దేనివల్ల దుఃఖం కలుగుతున్నది? నానా విధములైన శోధనల చేత, అది కూడా అవసరమును బట్టి. కనుక మన యొక్క స్థితిగతిని బట్టి ఒక్కొక్కసారి మనము దేవుని మీద విశ్వాసం ఉంచకుండా మనుషుల నుండి ఆశించేటువంటి వారంగా ఉంటాం. మనుషుల మీద మన యొక్క నమ్మిక అనేది కలిగి ఉంటాం. నరమాత్రుని ఆశ్రయించేవాడు శాపగ్రస్తుడని కూడా దేవుడు తన వాక్యంలో సెలవిచ్చాడని చెప్పి చూస్తాం. అంతేకాకుండా మన యొక్క ఎబిలిటీస్ మీద మరి మనం విశ్వాసం కలిగి ఉంటాం. కనుక వీటన్నిటి నుండి కూడా మన విశ్వాసము శుద్ధి చేయబడాలన్నది దేవుని ఉద్దేశం. కనుకనే ఈ రీతిగా నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలము మనకు దుఃఖము కలిగేటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మనం చూస్తున్నాం. కనుక ఈ పరిస్థితుల మధ్య కూడా ఎప్పుడైతే మరి మనం దేవుని మీద సంపూర్ణంగా ఆనుకొని ఆయనకు లోబడి జీవిస్తామో అప్పుడు మన యొక్క విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై ఉంటుందని చెప్పి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమవుతుందని చెప్పి కూడా మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, మన జీవితాల్లో శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఎందుకు సంభవిస్తాయన్నటువంటి 4 కారణములను ఇంతవరకు మరి మనం చూస్తూ వచ్చాం. ఎప్పుడైతే శ్రమతో కూడిన పరిస్థితి, కష్టంతో కూడిన పరిస్థితి, దుఃఖంతో కూడిన పరిస్థితి వస్తుందో అప్పుడు కృంగిపోకుండా మరి దేవుని మీద ఆధారపడాల్సి ఉంటుందని చెప్పి చూస్తాం. సామెతలు 24:10లో శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగదువు. పౌలు జీవితంలో చూసినట్లయితే 2వ కొరింథీ మొదటి అధ్యాయంలో 8వ వచనం చివరి భాగంలో అంటున్నాడు, మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి. కనుక కృంగుదల అనేది ప్రియులారా శత్రువు తీసుకుని వస్తాడు. ఫలాని శ్రమను దేవుడు అనుమతించినప్పటికీ ఆ శ్రమను బట్టి కృంగుదలలోనికి వెళ్లకుండా దేవుని ఆశ్రయించాల్సిన వారంగా ఉన్నామని చెప్పి ప్రియులారా మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో నా జీవితంలో కలుగుతున్నటువంటి శ్రమలను బట్టి, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులను బట్టి కృంగిపోకుండా దేవుడు నన్ను మర్చిపోయాడన్నటువంటి ఆలోచనలకు తావు ఇవ్వకుండా ఆయన మీద ఆధారపడి విశ్వాసంలో బలపడి జీవించుటకు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో ఎఫెసీయులకు మొదటి అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు రాయబడినటువంటి భాగంలో మిమ్మలను గురించి తెలుసుకొనుటకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు మాకు అవసరమైనదని చూస్తూ వచ్చాం. అలాంటి మనసు కొరకు ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా మరి మా జీవితంలో మీరు అనుమతిస్తున్నటువంటి యొక్క శోధనలు, శ్రమలు, వాటికి గల 4 కారణములను ధ్యానించుకొనుటకు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మరి మేము అణకువగలిగి తగ్గింపుతో కూడిన జీవితం జీవించడానికి గాను, ఓర్పు కలిగి జీవించడానికి గాను, మా విశ్వాసము పరిశుద్ధపరచబడుటకు గాను, అంతేకాకుండా మా తప్పిదాలను బట్టి మమ్మలను శిక్షించేటువంటి ప్రక్రియలో కూడా శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మా జీవితాల్లో మీరు అనుమతిస్తారని చూస్తూ వచ్చాం. కనుక ప్రతి శ్రమలో కూడా ప్రభువా, కారణం ఏదైనప్పటికీ కేవలము మీ మీద ఆధారపడి మిమ్మల్ని ఆశ్రయించి మిమ్మల్ని వెంబడిస్తూ మీ కొరకు సాక్షులుగా జీవించుటకు మాకు సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.